బాబో బాబో, ఇక చూడు ఇక చూడు, బువ్వ గిట్ల పెట్టింది. వాబో దయ్యాన్ని పెట్టాడు పెట్టింది బువ్వ. ఓ పోరి, ఇంత పప్పన్న కాలబెట్టు, గొడ్డు బొక్కలు చూడు ఎట్లా పెట్టిందో, గొడ్డు బొక్కలు పెట్టాడు పెట్టింది.
ఇవన్నీ నానే ఉన్నాయి.
ఇవన్నీ ఇక్కడనే పో అవ్వ, ఇంత పప్పన్న పాడు చేద్దు రావా ఇలా. దయ్యాన్ని పెట్టాడు పెట్టింది. ఇవన్నీ ఏంది కథ ఏంది కార్ఖానం ఏంది? బువ్వ చూస్తే ఎక్కడ చూసినా ఏమో ఏమనుకుంటారో ఏటో.
ఇంత పాసం నీరు రావా?
ఇంకా పాశం ఆవా, ఇంకా ఇదే పెట్టాం గొడ్డు తుణుకలు పెట్టాడు పెట్టింది.
ఏమాట పప్పు, ఆ పప్పు ఏమాట
పప్పు అన్నయ్య చింత చిగురు పప్పు అన్న పాడు చేయరాదిగా.
ఏమాట పాటు
తింటో కాత్రం తినకుంటో కట్టం.
చారుపైనా
ఏమో ఏం చారో ఏం చారో ఏటో చారు పోయి ఏం చేయను. చారు బెల్లం కూనుకలు ఈ తుణుక అయితే గొడ్డు బొక్కలు అటువంటి నాకు అస్సలు దేవుడు కట్టలేదల్లా ఈ బొక్కలు. దేవుడు నేనేం చేయను, నేనేం చేయరు నాయన, నాకు చింత చిగురు పప్పే కాల పెట్టావో, నాకు ఈ బొక్కలు వద్దు.
అనుకుంటా అనుకుంటేనే మేత్తనే ఉండాలి.
ఏం చేయను, తినకుంటే కొడతట్టుంది.
తిను.
నాకు ఈ బొక్కలే వద్దావో, నాకు ఒకటే మంచిగా లేదు, కడుపు కొడతట్టుంది. ఈ బొక్కలు తింటే నేనేం చేయను అవ్వా. ఈ బొక్కలు గొడ్డు బొక్కలు అంటే నాకు భయం అవుతుంది. బొక్కలు ఏ ఎక్కడ బొక్కలవా, మొన్న కడుపు కొట్టింది.
ఏ గరం వేసుకోపోయి మెత్తడి అయినా రెండు.
ఎక్కడ మెత్తడియావా, ఉడుకుడుకని కంకి మొన్న ఇస్తే పోరడు తెచ్చిస్తే ఆ పోరడు కడుపు చల్లగా ఉన్న ఉడుకుడుకని కంకి తెచ్చి నా చేతికి ఇస్తే బిడ్డ వచ్చుకొని తింటే ఒక కడుపు కొట్టుడు కాదు.
ఓ అవ్వా, ఈ కథ కూడా జరిగిందా?
ఆ ఈ బొక్కలు తింటే ఇంకా కడుపు కొడితే నవ్వుతారుగా. పోయేది బతుకమ్మ కాడికి కట్ట మీదకి ఊకుంటారా?
బట్టలు పట్టుకోండి రా.
ఆ కోడలు ఊకుంటారా? అవ్వ
అంటనే ఉండాలి, మేత్తనే ఉండాలి. మళ్ళా ఊ అంటావు.
ఏం మేసులు కొడుక, ఏం మేసులు, ఏడాని తినను.
ఆ.
ఏడికి పోయినా గొడ్డు బొక్కలు ఎలిగినా ఎత్తారు, పల్లె నిండా పెడతారు.
ఉమ్.
దయ్యాన్ని పెట్టాడు పెడతారు, తింటే తిను లేకుంటే లేదు. ఏం చేస్తా, పాశం గిన్నె కూడా ముందర పెడతా. అదే ఈ పాశం గిన్నె కూడా ఈ బొక్కలు ఈ ఖాతా ఈ పాశం గిన్నె బాగానే ఉందావా. ఇంకా
ఆ తిరిగా గొడ్డు బొక్కలు గొడ్డు బొక్కలు అంటావు, ఇంతకుముందు తిన్నావా ఎట్టట?
ఏ ఎక్కడ తిని కొడక, ఒక ఊరికి పోయినా గుంజేడు కానీ పోయినా
ఉమ్.
పోతే ఉడుకుడుకు బువ్వ బొక్కలు ఏటకూర బొక్కలు తిని ఆటో ఎక్కితే ఒకటే కడుపు కొట్టింది కొడుక నాకు.
ఉమ్.
కడుపు కొడితే వాళ్ళైతే నువ్వు ఎందుకు తిన్నావు బిడ్డ, ఎందుకు తిన్నావు బిడ్డ అని అంటారు. వాళ్ళు మాత్రం ఎత్తారు, వాళ్ళట ఎంతో అట వార్లిక్సో వార్లిక్సో అది నాకు తెలియదా.
ఆ. ఉమ్.
ఆ వార్లిక్స్ పెట్టిర్రు, ఒక మాతర వేసిర్రు.
ఉమ్.
ఇక ఇంటికి రాగానే నువ్వు ఇట్ట తింటావా నీకు పడందా అని ఇంకా గునిపించకుండా కొడుక మాతర ఎత్తనే ఉన్నారు నాకు.
ఇయ్యరమే ఇరుసుకున్నారు.
నా మీద పడ్డారుగా.
ఆ. ఇక ఆ రోజు అట్లా పోతున్నాయి కానీ ఈ రోజు మేద్దామని అనుకున్నా, మెత్తనే ఉన్నావు ఇక.
ఇంకా ఆ రోజు అట్ట పోయింది. ఇక ఈ ఆటికి వారం రోజులు అయితేనే ఉన్నది. ఏ పాటు తింటా అనుకున్నాగా
ఉమ్. ఇప్పుడు మంచిగానే నువ్వు అనుకున్నట్టే దొరికినాయి ముక్కలు.
మళ్ళీ దొరుకుతుంది.
ఉమ్.
ఇక మళ్ళా కడుపు కొడితే మళ్ళీ ఏమంటారు, నేనేం చేయను భయపడతాను, తింటూనే ఉన్నా.
తిను తిను.
ఉమ్.
మావో ఇది అలిగిందేమో పప్పుతో తినిపోయింది అంటదని ఒక బొక్కన కంకనారా కోడ కుతిక పడతట్టుంది, ఒక బొక్కన కంకుతుంది. నేనేం చేయను, ఏ బొక్క అయినా కీలు బొక్క అనే లేదు. మళ్ళా ఒక కాలు బొక్క వేసిన ఒక కీలు బొక్క వేసినాక ఇంక పాడు చేద్దును, ఇంక పాడు చేద్దును. ఏం చేయను, చిన్న కొంచెం అలిగిందంటారు ఏం పాడో. పల్లె తుణుకలే ఉన్నాయి. ఇంకా పెదరిన బువ్వ ఇది ఎట్లా పుస్తుంది అనుకుంటారేమో, పిచ్చిది అనుకుంటారేమో. ఒక పిచ్చోడు అది కూడా శాస్త్రం వేసినట్టున్నది నా పని. బిరగ తిని వంగత్తలేదు ఇక, ఇంకా పల్లెం చేత పట్టినా వంగుతా అంటే నాడలేదు, నాడు వంగుతలేదా మరి ఏం చేయను, ఏం చేయను ఇక పల్లెం చేత పట్టినా దీన్ని మంచిగా నీ పోరి కుతిక పడ్డదా పోరి, నేను ఏం చేయను, కుతిక పడ్డది మంచిది తెత్తలేదే ఓ పోరి. బువ్వ పెట్టింది ఎక్కడో సచ్చింది, బువ్వ పెట్టి చచ్చిపోయింది ఎక్కడో, నేను చావాలని చేసింది ఇంత మోసం.
దయ్యం వస్తుందా వస్తుందనే. బాబు నీ సావు నీ ఎందుకు రావాలా? నువ్వు నీ కోడళ్ళు ఏడతారు, నీ కొడుకులు ఏడతారు.
అనుకుంటా అనుకుంటా అనుకుంటేనే మొత్తం మెత్తను.
ఏమయ్యకుంటే ఏం చేయను, కమ్మ కొడతాను కదా పప్పు అనగా అవి కమ్మ కొడతాను కొడుక, ఏం చేయను మా పడి తినను ఇక.
ఉమ్.
దిచ్చి దాకుద్దేమో నిమ్మకాయన తిప్పేస్తారో, దిచ్చి దాకుద్దేమో నిమ్మకాయన తిప్పేస్తారో అన్ని పెట్టింది. ఇంకా అమ్మో అమ్మ పాప చూస్తే తినబుద్ధి అవుతుంది నాబో, నేనేం చేయను, పాప చూస్తే కమ్మ కనిపిస్తుంది. ఈ బొక్కలు పాడపడ బొక్కలు గిట్టుండే వద్దు నాయన. ఇంకేమనుకో అవ్వ, నాకైతే పోద్దవ్వు
అట్లనే ఇక అట్లనే అనుకుంటే ఇంకొక నాలుగు ముద్దలు తిని కథం.
మా అమ్మకి నేను తినలేనయ్యా, నీ కాలు మొక్తా కానీ మీ ఇంటికి రాకుండా ఏది మీరు మాట్లాడుకునే అవ్వ. ఏమంటే మా ఇంటికి రాలేదు మా ఇంటికి రాలేదు అంటారు. చారు చూస్తే కమ్మగానే అనిపిస్తుంది. ఒక ఉల్లిగడ్డ నేలేదావా, ఏం చారు చేసినావు నువ్వు? చారు ఉల్లిగడ్డ ఉందా వీళ్ళ చారు? నేను చేసిన చారు ఈ ఉల్లిగడ్డ లేని చారు ఎట్లా ఏమి చేస్తుంది? నేను చేసిన చారు బాగా తింటారు తిను, లేకుండా లేదు, నీ ఇష్టం ఉంటుంది తిను, లేకుండా లేదు. అన్ని ముందర పెట్టింది. ఏ వాడకపోయిందో మళ్ళీ నేను బిడ్డ రాలేదావో, నేను బిడ్డ రాలేదావో అని మళ్ళీ ఊరంతా చెప్తుంది. పిల్ల ఎంతో పెట్టే పిల్లలుగా. ఇక చాలవా, నేను తినలేను, ఇప్పుడు ఎక్కువైంది కొడుక, నేను తినలేనయ్యా. అయ్యా కమ్మగుంది కానీ తినను. ఏ నీ గొడ్డు బొక్కలే తినను నేను, అసలు తినను. ఇంత పెరుగున్న మంచిగా ఉండవా.